ఇట్లా గీసుకెళ్ళినాయి, స్క్రాచెస్ ఉన్నాయి మొత్తం. అదే మస్తు ఏడ్చినా నేను. ఇగో అసలు కొంచెం కూడా అసలు గీ గీసుకుంటే ఎట్లా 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 పోబుద్ది అయింది పోయి. నేను ఎప్పుడు ఇంత ఇంత పెద్దగా అవుతా అని ఎప్పుడు ఎప్పుడు డ్రీమ్ చేయలే నేను. ఒక కారు ఉంటుంది నాకు అది అని, ఏదో చిన్న బండి.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
कुछ लोग रहते होना बोल के लगा देते गाड़ी को।
అంటే మీరు ఒక ఇట్లాంటి వాళ్ళ గురించి మీరు ఏమని కామెంట్ చేస్తారు, కామెంట్ చేయండి. గైస్ అందరికీ నమస్తే, welcome back to my channel. అసలు నేను నేను అనుకోలేదు అంటే నా మీద ఇంత పగుంటుంది, నా మీద ఇంత ఉంటుంది అది అని. నేను కార్ పార్క్ చేసి పెట్టినా, నేను కార్ పార్క్ చేసి పెడితే ఎవరో గీసుకుంటూ వెళ్ళిపోయారు. అరే కనీసం ఏమనిపించదు అబ్బాయి ఎవరికి. నాకు రాత్రి నిద్ర కూడా పట్టలే అసలు. రాత్రి చూసినా చూసేసరికి ఇట్లా గీసుకెళ్ళినాయి, స్క్రాచెస్ ఉన్నాయి మొత్తం. అదే మస్తు ఏడ్చినా పోయి నేను. నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. నేను చూపిస్తాను మీకు. అంటే కొంచెం మానవత్వం కొద్దిగా ఏమనిపించదు, అరే గీసుకెళ్తుంది కదా, అరే కొంచెం పక్కకన్నా తీద్దాం అని చెప్పేసి. ఇగో భయ్ మీకు ఏమైనా పగ ఉంటే నా దగ్గరికి వచ్చి నన్ను తిట్టూరి, బరుపులు తిట్టూరి. మీకు ఎంత ఎంత కోపం ఉందో అంత కోపం చేయండి. నేను కారు కొన్నా అని చెప్పేసి మీరు ఓరవకుండా మీరు అన్నీ చేస్తే అది కరెక్ట్ కాదు. అది నేను అదేం నేను ఏం నెట్ పైసలతో ఏం కొనలే, నేను ఈఎంఐ పెట్టుకునే కొనుక్కున్నా. అరే ఇంత అసలు సిగ్గు శరం లేని మనుషులు ఉంటారని నేను అనుకోలేదు అసలు. మీకేమైనా అంత అంతలా మీకేమైనా అనాలనిపిస్తే నన్ను అనూరి భయ్, నన్ను అనండి. నన్ను సీదా అరే శ్రవణ్ ఏంద్రా భయ్ నువ్వు అది అని చెప్పేసి నన్ను అనండి. నేను కొన్న వస్తువుల మీద చూపిస్తే అది మీకు ఎంతవరకు కరెక్ట్ అది? అరే పొద్దుల ముఖం కూడా కడగలే నేను రాత్రి నుంచి. అరే ఇది కరెక్ట్ కాదు. నేను చూపిస్తాను, మీరు ఒకసారి చూడుర్రి. ఇగో చూడుర్రి, ఇగో మొత్తం ఇగో స్క్రాచ్ చూడుర్రి, ఇగో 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 అసలు కొంచెం కూడా అసలు గీ గీసుకుంటే ఎట్లా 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 పోబుద్ది అయింది పోయి. ఇది పక్కా ఆటో, ఇది ఆటో అయితేనే ఇగో చూడండి, ఇగో వదలలే, దేన్ని వదలలే, దేన్ని వదలలే. ఇగో ఇగో కనిపిస్తుంది అద్దం మీద కనిపిస్తుందా? ఇగో పొద్దుగాల పొద్దుగాల పిచ్చోనైనా నేను, పొద్దుగాల పొద్దుగాల. అమ్మని అమ్మ, నాకు ఇప్పుడు అనిపిస్తుంది అసలు పానం వెళ్ళిపోతుంది నాకు. అరే అమ్మ గిన్ని అంటే మనం ఇంత పెద్ద వస్తువు ఎప్పుడు వాడలేదు భయ్, నాకు వాడడానికి కూడా రాదు నాకు. ఇంత పెద్దగా నేను ఎప్పుడు కొనలేదు, నేను అసలు డ్రీమ్ కూడా చేయలేదు నేను ఎప్పుడు కొనుక్కుంటా, నేను ఇంత ఇంత కారు ఉంటుంది నాకు అది ఇది అని నేను ఎప్పుడు ఏం అనుకోలేదు. నేను ఒక్కసారి తీసుకుపోయి నన్ను అంటే ఎందుకు అట్లా చేయబుద్ధి అయిందో, కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి నాకు. నేను ఎప్పుడు ఇంత ఇంత పెద్దగా అవుతా అని ఎప్పుడు ఎప్పుడు డ్రీమ్ చేయలేదు నేను. ఒక కారు ఉంటుంది నాకు అది అని, ఏదో చిన్న బండి అట్లా కొనుక్కొని మంచిగా చేద్దాం అంతే తప్పించి నాకు ఇంకేం లేకుండే. నాకు ఎప్పుడు నాకు తెలిసిన ఒక పర్సన్కి ఫోన్ చేసిన, ఆయన వస్తా అన్నాడు. నిజంగా భయ్ ఏమైనా అనుకోరి, పాపం నేను ఎప్పుడైనా ఫోన్ ఎత్తలేదు నేను. కానీ నిన్న ఒక మెసేజ్ పెట్టినా నేను, అన్నా నా బండి ఇట్లా అయిపోయిందన్న అంటే, అన్నా నేను వస్తున్నా అని చెప్పేసి రాత్రి రాత్రి వాళ్ళు రోజా ఉంటారు, అబద్ధం ఆడదు, రోజా ఉంటారు వాళ్ళు. పొద్దుగాల లేచిండు త్రీ థర్టీకి లేచి ఫోన్ చేసిండు, క్యా హువా శ్రవణ్ భయ్ అని. అన్న నాకు ఇట్లా కార్ ఇట్లా అయిపోయింది, ఎవడో వచ్చి గీసుకెళ్ళి రా రాకిచ్చుకోపోయిండు అని చెప్తే, కోవిడ్ టెన్షన్ మతలే నేను వచ్చా చూస్తా అని చెప్పిండు. కానీ అది కరెక్ట్ కాదు భయ్, మీకేమన్నా నా మీదేమన్నా ఉంటే మీరు నన్ను అనండి, నేను పడతా, అంతేగాని మీరు నా బండికి ఇట్లా చేసుడు నాకు భయం అవుతుంది, ఇంకేమేం చేస్తారు అని. అంత పెద్ద ఇల్లు లేవు మనకు ఇంట్లో పెట్టుకుందామంటే, ఏదో కొనుక్కున్నా అట్లా అయిపోయింది. దానికి ఇప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళకి వాళ్ళని చూపిస్తాను నేను మీకు. ప్రమోషన్ చేయాలనే ఉద్దేశమే కాదు నాది, మీరు నా బాధ అర్థమైతే మీరు చేసుకోవచ్చు. నేను ఇట్లా గీసుకోమైనాక కూడా ప్రమోషన్ అంటే నాకు ఇజ్జత్ ఉండదు ఫస్ట్. చలో వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడతా.
हाँ भाई।
హాయ్
हाँ भाई।
hi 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 राजा भाई, मैं आपका फ़ोन नहीं उठाया ना कभी। अब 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 बहुत मैसेज मैसेज लगाया मेरे को।
जी भाई। जी जी।
अब क्या सोचा कल रात, अच्छा ये ऐसा बिजा है तो।
कुछ भी नहीं सोचा, हमारे भाई कॉल करे मोहब्बत से तो फिर भी हम उठा लिए कॉल, कोई नहीं।
Love you love you <laughs> thank you thank you भाई।
love you भाई। Thank you भाई।
भाई ज़रा ये देखो ना एक बार।
जी बिल्कुल देखते भाई।
हो जाता भाई, हो जाता, पूरा नीट होता, कुछ भी नहीं मालूम पड़ता आपको, कुछ भी जैसे दिखा जैसा शोरूम जैसा पूरा काम रहता, कुछ भी दिक्कत नहीं आता,
పోయాతా ఓ
पूरा नीट हो जाता। जैसे ये है ना इधर पे प्रॉपर होता पूरा,
ऐसा soft.
ऐसा आता पूरा सॉफ्ट आता।
Thank you thank you Raja భాయ్.
जी भाई, कुछ लोग रहते होना बोल के लगा देते गाड़ी को, तो कोई नहीं अपन आके बना देंगे।
हाँ हाँ बहुत क्या बोलते वो డిస్టి బోల్తా నా, ఈయనకు అర్థం కాదు. గైస్ ఇగో మస్తు మంది నజర్ ఉండే, అసలు ఎవడు చూడు ఈడుకొన్నాడా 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 అని చెప్పేసి మస్తు ఫుల్ నజర్ ఉండే. నజర్ నజర్
नज़र, अच्छा नज़र लगी बोल के, अच्छा
बहुत बहुत लोगों का आंखों का नजर लगा.
अच्छा अच्छा आंखों का नज़र लगा
ఐసా మస్తు మంది కళ్ళు పడ్డాయి, అందుకు అట్లా అయింది అనిపిస్తుంది నాకు. ఏమున్నాయో ఇక్కడ ఇక్కడ అనుకుంటే అయిపోతుంది. దిల్ దిల్ మే దిల్ మే అనుకుంటే ఓ జాతా.
అనుకుంటే हो जाता।
Thank you Rajabhai, కరో Thank కరో.
thank you भाई।
అంటే నేను ఏమంటున్నా గైస్, మీరు ఏ రోజు కూడా ఎవరి మీద కుళ్ళు కోపం అట్లాంటివి పెట్టుకోకండి. మీరు మీకు అంత మీకు అంతగానం అనిపిస్తే ఆ మనిషిని తిట్టండి, కానీ ఆ మనిషికి ఉన్న వస్తువుల మీద ఎప్పుడు చూపించకండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. మీరు అనుకోవచ్చు, మీరు ఆయన కారుకి పెట్టిన మస్తు అయిపోతుంది, దీనికి మంచిగా అయిపోతాడు, మంచిగా జరిగింది అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. అది కరెక్ట్ కాదు భయ్. మీ మీ లైఫ్లో రిగ్రెట్ ఫీల్ అవుతారు ఒకరోజు, అరే ఎందుకు ఇట్లా చేసినామని ఒక్కరోజు ఫీల్ అవుతారు మీరు ఖచ్చితంగా, అది తప్పు అది. గాయస్ అసలు ఈ రోజు వస్తుంది అనుకోలేదు, పాపం పిలవంగానే వచ్చారు, ఏమో కలుపుతురు ఇలా. గాయస్ చూడండి, ఇది అసలు మంచి కొత్త కారు ఇట్లా ఇట్లా చేయాల్సి చేసుకోవాల్సి వచ్చింది. అంటే మనోళ్ళు ఉన్నారు కాబట్టి నాకు నమ్మకం ఇక మంచిగా చేస్తారని. ఎట్లున్న కారు ఇగో ఇట్లా వాళ్ళు అంతా రబ్బిషింగ్ చేసారు. టైం వచ్చేసి మధ్యాహ్నం రెండు గానికి వస్తుంది. పాపం మస్తు వర్క్ చేసారు వీళ్ళు. అండ్ ఎవరు వస్తువైనా వస్తువే బ్రో, అట్లా ఎప్పుడు ఎవరికి చేయకండి, నాకనే కాదు ఎవరికి చేయకండి. నిజంగా ఎవరు చేసిరో వాళ్ళకి వీడియో చూస్తున్నట్లయితే నిజంగా బ్రో అసలు నీ లైఫ్లో కూడా ఏదో ఒకటి జరుగుతుంది. అట్లా అని కూడా లేదు, నీకు జరగాలని కూడా అనిపిస్తలేదు నాకు, కానీ అట్లా ఎవరికి చేయకు. నేను కొంటే నువ్వు నువ్వు నీకెందుకు అంత కుల్ల అయింది నాకు అర్థమవుతలేదు. బట్ ఏదేమైనా గుర్తుపెట్టుకో బ్రో, ఏ రోజు కూడా నువ్వు ఎవరికి ఇది చేయకు.
చూడు ఇగో నువ్వు చేసిన పనికి నాకు ఇంత ఇంత పని చేసుకోవాల్సి వచ్చింది, నేను ఇంత ఇంత వర్క్ చేసుకోవాల్సి వచ్చింది. ఏ రోజు కూడా ఏం చెయ్యకు అండ్ అంతే, జాగ్రత్త ఉండు అంతే. మీ మీ బండ్లు కూడా ఏమైనా ఉంటే కుళ్ళు ఉంటుంది ఫస్ట్. ఇదంతా నజర్ అనిపిస్తుంది నాకు, నజర్ ఒక ఒక కళ్ళు మండి ఇట్లా అయిందేమో అనిపిస్తుంది. పోనీ డిష్ వెళ్ళిపోయింది అనుకుంటా నేను. వీళ్ళైతే వర్క్ చేసారు, చూద్దాం.
पाँच हज़ार में तो
ఈ తెలియని తెలియని చూడని చూడని కూడా చూసుకోవాలా, చూసే స్థితి వస్తుంది అనుకోలేదు నేను ఎప్పుడు.
कर लेंगे अपने हिसाब से।
అయితే వర్క్ తొందరగా అయిపోతుండే, కానీ మనలో నమాజ్ ఉందని చెప్పేసి నమాజ్కి వెళ్ళేసి వచ్చారు. అంటే వాళ్ళ టైం వాళ్ళకి ఇవ్వాలి కదా. సో ఓకే బ్రో అని చెప్పిన. సో అది సంగతి. అంటే మీరు ఒక ఇట్లాంటి వాళ్ళ గురించి మీరు ఏమని కామెంట్ చేస్తారు, కామెంట్ చేయండి. వాడు చదువుతాడు ఖచ్చితంగా, ఈ వీడియో చూస్తాడు, తెలిసినోడే చేసిండు వాడు, కావాలనే చేసిర్రు, ఏమో ఎవరు చేసిర్రు. గైస్ మనకైతే అంటే గీతలు ఏం కనబడకుండా ఎట్లున్నదో అట్లా చేసేసారు. And thank you so much Rajabhai, thank you. పాపం వీళ్ళకి తెలుగు రాదు, అంటే వీళ్ళు ఉండేది ఖైరతాబాదే, వీళ్ళకి తెలుగు రాదు. ఒకవేళ మీకు మీ ఇంట్లో మీ మీకు ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఇంటికి వచ్చి చేసి వెళ్తారు. చాలా ఓపిక మనుషులు, చాలా సుకూన్, ఎక్కువ ఎక్కువ మాట్లాడరు, పని ఎక్కువ చేస్తారు, తక్కువ మాట్లాడతారు. అండ్ మీకు కూడా అట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే మీకు కూడా మీ బండి ఏదున్నా సరే, క్యా క్యా కర్తే ऐसा
Denting painting Teflon coating
Teflon coating और वो సొట్టా హో గయా తో భీ నికాల్తే,
बस। हाँ कर हाँ डेंटिंग निकालते।
అంటే అవన్నీ చేస్తారు. నాకు అంత కారు గురించి తెలియదు, మీకేమైనా తెలిస్తే ఇలా అప్రోచ్ చేయండి. ఇలా నంబర్స్ కింద పెడతా నేను, వీళ్ళ నంబర్స్ కింద పెడతా నేను, ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. అండ్ మంచి సర్వీస్ ఉంది వీళ్ళది. ఎట్లుంది అట్లా చేసేసిండు. ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది.
Thank
అంటే అది చేయించుకుంటే అవుతుంది, కాదని కాదు, కానీ అట్లా అట్లా ఎవరికి చేయకండి. అంతే చెప్పాలనుకుంటున్నా. బాయ్ బోలో.
బాయ్.